చిత్ర ఫస్ట్ రౌండ్లో విన్ అయినట్టు కళ్ళతో వినోద్కి సైగ చేస్తూ చూసావా గ్రేట్ అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది. మరోవైపు బాగి కాస్త బాధగా చూస్తూ ఉంటుంది అమర్ వైపు. ఇలా అంటూ ఉంటుంది బాగి, అందరేమో క్యూట్ క్యూట్గా మాట్లాడుకుంటూ ఉంటే మనం మాత్రం గిల్లి కజాలు పెట్టుకున్నాం కదా, మనం ఓడిపోతున్నాం అని బాగి బాధగా అంటూ ఉంటుంది. ఎలూజ్ ఫస్ట్ రౌండ్కే ఓడిపోవడం అంటూ అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు, ఇంకా 2 రౌండ్స్ ఉన్నాయి కదా, వెళ్ళి వాటిని గెలుద్దామా లేదంటే ఇక్కడే కూర్చొని బాధపడదామా అని అమర్ అంటూ ఉంటాడు. వెళ్దాం వెళ్దాం గెలుద్దాం అని కాన్ఫిడెంట్గా చెప్తుంది బాగి. ఇక అందరూ లేచి ఆ టేబుల్ నుండి వెళ్ళిపోబోతూ ఉండగా, బావగారు మీరు మీ తమ్ముణ్ణి తీసుకొని వెళ్ళండి, నేను బాగీతో కాస్త మాట్లాడాలి అనగానే పద వినోద్ అంటూ అమర్ వినోద్ వెళ్ళిపోతారు. ఏంటి బాగి ఫస్ట్ రౌండ్కే ఇలా అయిపోయింది నీ ఫేస్, నేను ప్రైజ్ గెలిచి కప్ లిఫ్ట్ చేసినప్పుడు మాత్రం ఇలా ఫేస్ పెట్టకే నాకు చాలా బాధగా ఉంటుంది. అసలు నీ కళ్ళలో నువ్వు ఓడిపోతున్న ఫీలింగ్ బాధ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది చిత్ర భాగ్యని చూస్తూ. భాగ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. కోతలు కోసిన చిత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక బాగి కోపంగా అమర్ దగ్గరికి వచ్చేస్తుంది. ఏంటండి నన్ను వదిలిపెట్టను అని నాకు మాట ఇచ్చి మళ్ళీ చిత్ర దగ్గర వదిలిపెట్టారు అని బాగి నిలదీస్తూ ఉండగా, తను నిన్ను మాటలతో హర్ట్ చేసినా కూడా నువ్వు ధీటుగా సమాధానం ఇస్తావనుకున్నాను అంటాడు అమర్. అబ్బో బాగానే మాట్లాడుతున్నారు, బాగా మాటలు నేర్చారు, మీ మాటలకే మా అక్క పడిపోయినట్టుంది అని బాగి అనేస్తుంది. దాంతో కాస్త కోపంగా చూస్తాడు అమర్. నాలుక కరుచుకుంటుంది బాగి. ఇక అక్కడున్న డైరెక్టర్ సెకండ్ రౌండ్లో 2 పార్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, పార్ట్నర్ని లిఫ్ట్ చేయడం. మా సంతోష్ బటన్ నొక్కగానే రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఎవరు ఫస్ట్గా ముందు వెళ్తారో వాళ్ళే విన్నర్. వెళ్ళడమే కాదు పార్ట్నర్ని కింద కూడా దించకూడదు, అలా దించితే రౌండ్ నుండి అవుట్ అయినట్టే అని సంతోష్ని విజిల్ వేయమని చెప్తాడు ఆ డైరెక్టర్. దాంతో అందరూ వాళ్ళ వాళ్ళ పార్ట్నర్స్ని లిఫ్ట్ చేస్తారు. అమర్ సులువుగా బాగిని లిఫ్ట్ చేస్తాడు. ఇక విజిల్ సౌండ్ వినబడగానే అందరూ పరిగెత్తడం స్టార్ట్ చేస్తారు. అమర్ బాగిని ఎత్తుకొని అందరికన్నా ముందు వెళ్తూ ఉంటారు సంతోషంతో. ఇంకా ఫాస్ట్ ఇంకా ఫాస్ట్ అని అడుగుతూ ఉంటుంది బాగి. చిత్ర కూడా ఫాస్ట్గా వెళ్ళండి అని వినోద్ని అంటూ ఉంటుంది. ఇక అమర్ బాగిని ఎత్తుకొని అందరికన్నా ముందు ఆ రెడ్ రిబ్బన్ని టచ్ అవుతాడు. ఆ రెడ్ రిబ్బన్ టచ్ అవ్వకముందే చిత్రాన్ని దింపేస్తాడు వినోద్.
విన్నర్ అయిన బాగి అమర్ సంతోషంగా ఒకరినొకరు వాటేసుకుంటారు. అమర్ కూడా బాగీని ప్రేమగా వాటేసుకుంటాడు. ఇద్దరు చేతులను పట్టుకొని విన్నర్స్ అని గట్టిగా అరుస్తారు. ఇక డైరెక్టర్ కూడా కంగ్రాట్స్, మీరే ఓడిపోతారేమో అనుకున్నాను, అందరినీ పట్టించుకోకుండా మీరిద్దరూ గెలిచారు, కంగ్రాట్స్ అని వాళ్ళిద్దరిని విష్ చేస్తూ ఉంటాడు డైరెక్టర్. చిత్ర కోపంతో కుళ్ళుకుంటూ ఉంటుంది. మరోవైపు ఆ రౌడీలకి మెయిన్ డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో బాల్కనీకి వెళ్ళి పైకి ఎక్కడానికి ట్రై చేస్తూ ఉండగా చిత్రగుప్తుల వారు అదిగో పైకి వెళ్తున్నారు ఆ దుండగులు అంటూ ఉండగా మను ఉంది కదా, ఏం కాదు నా కూతుర్ని కాపాడుతుంది అని ఆరు కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. పైకి వెళ్ళి బాల్కనీ నుండి లోపలికి ఎంటర్ అవుతారు ఆ రౌడీలు. ఇక రౌడీలు అన్ని రూములు రౌడీలు రూమ్ అంతా వెతికి బయటికి వెళ్ళే టైంలోనే పిల్లలు కబ్బోర్డ్స్ నుంచి, కర్టెన్స్ నుంచి, బొమ్మల మధ్య నుండి బయటికి వస్తూ ఉంటారు. మనోహరి రూమ్ నుండి వెళ్ళిపోయింది అనుకున్న అంజలి కబ్బోర్డ్ నుండి బయటికి వస్తుంది. ఇక మళ్ళీ వెళ్ళి వేరొక రూమ్లో దాక్కుంటుంది. బొమ్మల మధ్య నుండి మళ్ళీ బయటికి వచ్చి మనోహరి ఆంటీ కనిపించట్లేదేంటి అని బయటికి వస్తుండే టైంలోనే వెనకాల నుండి ఒక రౌడీ అంజలిని ఫాలో అవుతూ ఉండగా అంజలి చూడకుండా ఆ రౌడీకి బెడ్షీట్ వేసి వాడి తలని అక్కడున్న రైలింగ్కి పచ్చడ పచ్చడ కింద కొడుతూ ఉంటుంది మనోహరి. ఆ తర్వాత మరొక రౌడీ వెంటబడబోతుండగా ఆ రౌడీని వెనక్కి తోసి గోడకేసి ఆ రౌడీ తలని పచ్చడి చేస్తుంది. మరొక రౌడీ అంజలి వెంట పడబోతూ ఉండగా వాడి చేయిని విసిరికొట్టి కడుపులో పంచెసిస్తూ వాడి తలని గోడకేసి బాదుతూ ఉంటుంది. ఏయ్ అని మరొక రౌడీ అనబోతూ ఉండగా రేయ్ అని ఉగ్రరూపం దాల్చిన మనోహరి వాడిని మెట్ల మీద నుండి కిందకి తోసేస్తుంది. తర్వాత రూమ్లోకి వెళ్ళి రివాల్వర్ని తీసుకొచ్చి అందరూ బయటికి పొండిరా అని మనోహరి అరుస్తుండగా అందరూ పారిపోతారు. దెబ్బలు తిన్న రౌడీలు బయటికి వస్తుండగా చిత్రగుప్తుల వారు చూసి అమ్మో వీళ్ళు పారిపోయి వస్తున్నారు అంటుండగా నాకు తెలుసు మనోహరి అంజలిని కాపాడుతుందని కాన్ఫిడెంట్గా అంటూ ఉంటుంది ఆరు. రణ్వీర్ దగ్గరికి వచ్చి ఏదో చిన్న కిడ్నాప్ అంటే వచ్చామన్నా ఆ మనోహరి గారు అడ్డుపడుతున్నారు అని చెప్తుంటారు రౌడీలు. చంపేయమని చెప్పాను కదా అని రణ్వీర్ అంటూ ఉండగా ఆవిడ గారు కూడా అదే అంటున్నారు. పిల్లల జోలికొస్తే చంపేస్తాను అని రివాల్వర్తో బెదిరిస్తున్నారు. మా వల్ల కాదన్నా వదిలేయని వాళ్ళు పారిపోతారు. ఇక రణ్వీర్ లోపలికి వెళ్ళబోతుండగా లాయర్ ఆపి నీకు మనోహరి గుచ్చి బాగా తెలుసు కదా రణ్వీర్, నువ్వు వెళ్ళినా కూడా నిన్ను షూట్ చేయడానికి కూడా ఏమాత్రం ఆలోచించదు. చీకటే మన ఆయుధం, చీకటి పడే వరకు ఆగు అని చెప్తుంటాడు లాయర్ రణ్వీర్తో. కోపంతో కారుని గుద్దుతూ ఉంటాడు రణ్వీర్. పిల్లలందరూ మనోహరి ఆంటీ అంటూ హాల్లోకి వస్తారు. ఇక మను మెల్లిగా హాల్లోకి వస్తుంది. ఏంటంటీ ఆ సౌండ్లు అని అందరూ అడుగుతూ ఉండగా ఏం చెప్పాలా అని మనోహరి టెన్షన్ పడుతుండగా ఆ సౌండ్లేంటో నాకు తెలుసు అంటుంది అంజు. ఏంటది అని భయంగా మను అడుగుతుండగా సౌండ్లు చేస్తే మేమందరం బయటికి వచ్చేస్తాం, మమ్మల్ని పట్టుకోవచ్చని మీరు ప్లాన్ చేశారు కదా అని అంజు అడుగుతుండగా అవునవును నువ్వు చాలా ఇంటెలిజెంట్, వెళ్ళి ఆడుకోండి అని మను నీరసంగా కూర్చుంటుంది. మరోవైపు సెకండ్ రౌండ్లో సెకండ్ కాంపిటీషన్ కూర్చి చెప్తూ ఉంటారు. కొందరు ఒకరి కళ్ళలోకి ఒకరు భయంగా సిగ్గుతో బిడియంతో చూస్తూ ఉంటారు, కొందరు ప్రేమగా చూస్తుంటారు. ఈ కాంపిటీషన్ ఏంటంటే విజిల్ వినబడ్డాక కూల్ డ్రింక్ తాగుతూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకోవాలి. ఎవరు చివరి వరకు రెప్ప వేయకుండా వాళ్ళ పార్ట్నర్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతారో వాళ్ళే విన్నర్స్. స్లోగా కూల్ డ్రింక్ తాగాలి, రెప్ప వేయకూడదు అని ఆ డైరెక్టర్ చెప్పగానే మనమే గెలుస్తాం అంటుంది బాగి. ఎందుకంత కాన్ఫిడెంట్ అని అమర్ అడగగానే గతానికి వెళ్ళి రీల్ వేసుకుంటుంది బాగి. నేను మీ కళ్ళలోకి చూస్తే లోకాన్నే మైమర్చిపోతాను, మీరు నా కళ్ళలోకి చూస్తే అలా ఉండిపోతారు, కాబట్టి మనమే విన్నర్స్ అని అంటూ ఉంటుంది బాగి. ఇక పోటీ స్టార్ట్ అవుతుంది. అందరికీ కూల్ డ్రింక్స్ అందించగా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు ఆ కపుల్స్ అందరూ. ఇక కొందరు చూడలేక వదిలేస్తారు. అమర్ బాగి అలా చూస్తూ ఉండిపోతారు. చిత్ర వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. ఈ రౌండ్లో కూడా అమర్ బాగి విన్ అవుతారా? రాత్రిపూట మళ్ళీ పిల్లలపై రణ్వీర్ అటాక్ చేస్తాడా? మనోహరి ఈసారి అంజలిని ఎలా కాపాడుతుంది? రణ్వీర్కి బుద్ధి చెప్తుందా? 50 లక్షల ప్రైజ్ మనీ బాగి గెలుచుకొని అనాథాశ్రమానికి ఇస్తుందా? ఇంకా చిత్ర ఏ కుట్రలు పన్నుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.